ఏం ఆలోచిస్తున్నావు సృజన అని జాయ్ అడిగాడు. నిన్నటి వరకు నాకు స్నేహం అంటే సరదాగా మాట్లాడుకోవడం, కలిసి టైం స్పెండ్ చేయడం అనిపించింది. కానీ ఇప్పుడు తెలుసుకున్నాను, స్నేహం అంటే మన బాధను మరొకరు అర్థం చేసుకోవడం మాత్రమే కాదు, మన చేతుల్లో ఉన్న భరోసాను ఇంకొకరికి పంచడం అని అన్నది. జాయ్ నవ్వుతూ, ఇప్పుడు కనీసం నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావా అని సరదాగా అన్నాడు. ఆ మాటకు సృజన కన్నీళ్లతో చిరునవ్వు చిందిస్తూ, ఇకపై నేను వెతికే స్నేహితుడు నువ్వే కాదు జాయ్, నా జీవితంలో ప్రతి ఒక్కరూ నా ఆప్యాయత కోసం ఎదురుచూసేవారు అని అన్నది. అలా వాళ్ళిద్దరూ కరుణ అనాథాశ్రమం నుండి వెనుతిరిగి నడుచుకుంటూ వెళుతూ ఉంటే చెరువు దగ్గర రాయిని విసిరినట్లు అనుభూతి చెందింది. చిన్న అలలు మెల్లగా ఎలా వెళ్తున్నాయో అలానే తన మనసులో ఎన్నో భావాలు కదులుతున్నాయి. కరుణ అనాథాశ్రమం సందర్శించిన రాత్రి సృజన తన గదిలో ఒంటరిగా కూర్చొని అనాథాశ్రమంలో గడిపిన ప్రతి క్షణాన్ని గుర్తు చేసుకుంటోంది. అక్కడి పిల్లల చిరునవ్వులు, వారి అమాయకమైన ప్రశ్నలు, తమకెవరైనా తోడుగా ఉన్నారనే చిన్న ఆశ, అన్నీ తను చిన్నప్పుడు అనుభవించలేకపోయినవి. తన భయాలను, కోల్పోయిన అనుభూతులను ఎవరికైనా చెప్పాలనిపించింది. అమ్మా, నిద్రపోలేదా అంటూ తన తల్లి భూమిక గదిలోనికి వెళ్ళింది. తల్లి భూమిక చిరునవ్వుతో, ఇంకా కాసేపట్లో పడుకుంటా.
ఏంటమ్మా?
ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని తల్లి అడిగింది. సృజన నెమ్మదిగా తల్లి భూమిక పక్కన కూర్చొని కొంతసేపు మౌనంగా ఉంది. మరి సృజన మాట్లాడుతూ, నాకు నాన్న మళ్లీ మళ్లీ గుర్తొస్తున్నాడు అమ్మా అని సృజన అన్నది. తల్లి కాసేపు నిశ్శబ్దంగా సృజన వైపు చూసింది. ఆ కళ్లలో బాధ, ప్రేమ రెండూ మెరిశాయి. తల్లి మాట్లాడుతూ, నాన్న గురించి మనం తక్కువగా మాట్లాడుకుందాం సృజన అని అన్నది. సృజన స్వరంలో కొంత ఆవేదన ఉంది. అమ్మా, చిన్నప్పుడు నన్ను నాన్న ఎప్పుడైనా గట్టిగా హత్తుకుని ప్రేమించాడా? నేను బాధపడినప్పుడు ఓదార్చాడా అని తల్లి భూమికతో చెబుతూ, గుర్తుకే లేదు అమ్మా. కాని ఇవాళ అనాథాశ్రమంలో ఉన్నప్పుడు ఒక్కసారి అలా ఉండాలని కోరిక కలిగింది అమ్మా అంటూ సృజన తన ఆవేదనను వ్యక్తం చేసింది. తల్లి భూమిక చిన్నగా నిట్టూర్పు విడిచి, నాన్న నిన్ను ప్రేమించలేదని అనుకోవడం కరెక్ట్ కాదమ్మా. కాని జీవితంలో కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు. కాని ఇప్పటికైనా నిన్ను నువ్వు అర్థం చేసుకోవడమే ముఖ్యమైన విషయం అని భూమిక అన్నది.
ఈ కథను ఇంకా వినాలి అనుకుంటే మరొక ఎపిసోడ్ కొరకు వేచి ఉండండి.